హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తిలోత్తమ హాల్లో సోఫాలో కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడే గాయత్రి పాప పైన నిలబడి తన మెడలో కట్టిన తాయెత్తుని తీసేసి తిలోత్తమ మెడలో పడేలా చేస్తుంది. వెంటనే తిలోత్తమ మెడలో పడిన తాయెత్తును పడి చూసుకుంటూ, అదేంటి ఈ తాయెత్తు నా మెడలోకి ఇప్పుడు ఇక్కడ ఎలా వచ్చింది అంటే, ఈ తాయెత్తు నా మెడలో వచ్చింది అంటే కొంపదీసి గాయత్రక్క ఆత్మ నన్ను ఆవహిస్తుందా, నాలోకి ప్రవేశిస్తుందా అని తిలోత్తమ టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే ఈ తాయెత్తుని తీసేయాలి అని అనుకుంటూ ఉంటుంది. అయితే ఆలోపే గాయత్రి పాప పైనుంచి ఒక తాడును తీసేసి తిలోత్తమని తాడుతో చేతుల్ని మొత్తం చుట్టేసి ఉంటుంది. తిలోత్తమ విడిపించుకోలేకపోతూ ఉంటుంది. ఎవరది, ఎవరు నన్ను ఇలా కట్టేశారు, పైనుండి ఎవరు నన్ను ఇలా చేస్తుంది అని తిలోత్తమ కేకలు పెడుతూ ఉంటుంది. అయితే హాల్లో ఎవరు ఉండరు. పైనేమో గాయత్రి పాప, కిందేమో తిలోత్తమ మాత్రమే ఉంటారు. ఇక తిలోత్తమ గొంతు చించుకుంటూ సోఫాలో అటు ఇటు పడిపోతూ, ఎవరైనా నన్ను కాపాడండి, వల్లభ వచ్చి కాపాడు, ఎవరు నన్ను ఇలా కట్టి పడేశారు, ఎవరు ఎవరు అని పైకి చూస్తూ ఉంటుంది. పైన మాత్రం గాయత్రి పాప తిలోత్తమకి కనిపించకుండా చాటుగా ఉండి ఉంటుంది. ఈ తిలోత్తమని గాయత్రి పాప ముక్కు తిప్పలు పెడుతూ ఉంటుంది. అయ్యో, ఊపిరి కూడా ఆడకుండా ఈ కట్లతో నన్ను బిగించేసిందేంటి, ఈ కట్ల నుంచి నేను బయటపడే ఈ తాయెత్తు ఒకటి, ఇప్పుడు ఈ గాయత్రి నాలోకి ప్రవేశిస్తే ఇంకా ఏమైనా ఉందా అని తిలోత్తమ తెగ టెన్షన్ పడిపోతూ వల్లభ వల్లభ అని కేకలు పెడుతూ ఉంటుంది. మరి తిలోత్తమని కాపాడుతారా, గాయత్రీదేవి తిలోత్తమలోకి ప్రవేశిస్తుందా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.